హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. First welcome back to hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style veru. So ఈరోజు మన ఛానల్లో ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తూ ఉన్న ప్రాబ్లం ఏంటి తెలుసానండి. ఇక్కడ చిన్న వయసు లేదు, పెద్ద వయసు లేదు, సో అందరూ ఈ ప్రాబ్లం తోటి ఫేస్ చేస్తున్నారు, చేశారు, వేలు వేలు ఖర్చులు పెట్టేసుకొని దాన్ని ట్రీట్మెంట్ చేశారు. అది ఏదో కాదు, Pigmentation. సో ఈ Pigmentation journey నేను 2017 నుంచి 2025 అంటే ఈ వీడియో చేసేంత వరకు ఎంత ప్రాబ్లం ఫేస్ చేశాను అనేది మీతోటి షేర్ చేసుకుంటాను. నేను పడ్డ ఈ Pigmentation బాధనండి ఎవ్వరూ పడకూడదని మాత్రం ప్రతిరోజు దేవుని కోరుకుంటా. ఎందుకంటే ఆ Pigmentation వలన మనలో ఆత్మ న్యూన్యత అనేది తగ్గుతుంది, డిప్రెషన్కి వెళ్తాము. సో చాలా బాధలు పడతామండి Pigmentation వచ్చింది అంటే. అందులోని ఈ కాలము 20+ నుంచే Pigmentation వస్తుంది. బాగా తెల్లగా ఉంటారు పిల్లలు, వాళ్ళకు ఆ Pigmentation వలన పాపము అటు మేకప్ వేసుకోలేరు, ఇటు ఏమీ చెయ్యలేరు. చూసిన వాళ్ళు అలా చూస్తూ ఉంటే వాళ్ళ బాధ ఇంకా మనం చెప్పలేము. 50+లో వచ్చిన నాకే, 50+ కాదు, నాకు 45+లో స్టార్ట్ అయింది Pigmentation. సో 45+లో వచ్చిన నేనే అంత సఫర్ అయ్యి డిప్రెషన్కి వెళ్ళి చాలా బాధలు పడి ఫైనల్గా ఈరోజు ఒక 80% క్యూర్ అయ్యి హ్యాపీగా మీ ముందు వీడియో చేస్తున్నాను. సో దానికి ముందు నేను ఎలా ఉన్నాను ఏంటి అన్నది కూడా చూపిస్తాను. యాక్చువల్గానండి Pigmentation నాకు ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 2000 అరౌండ్ 16లో అనుకుంటాను. మేము రామేశ్వరం అనేది వెళ్ళాము. రామేశ్వరం మా సిస్టర్ వాళ్ళతో వెళ్ళినప్పుడు అక్కడ కంపల్సరీ సముద్ర స్నానాలు చేస్తారు. మా వారికి అలాంటివి ఇష్టం ఉండదు జనరల్గా ఈ సముద్ర స్నానాలు అవి. జస్ట్ ఆయన దేవుణ్ణి కూడా అంతగా అంటే నమ్మరు, ఎథిస్ట్ అని చెప్పను, సమ్ పవర్ ఉందనే చెప్తారు, కానీ అలా అనేసి అగనెస్ట్ కాదు. నాకేంటంటే నేను పూజలు చేసుకుంటాను, అన్నీ చేస్తాను. సో రామేశ్వరం వెళ్ళినప్పుడు అక్కడ సముద్రంలో కంపల్సరీ మునుగుతారు కదా, మునిగే టైంలోనేనండి అక్కడ అంతా బాగలేదు, ఏవేవో క్లాతులు పడేసి పువ్వులు వేసి అంతా అలా ఉన్నది. అలా ఉంటే మా వారు వద్దంటున్నా సరే నేనేం చేశాను, మునిగాను. మునిగిన వెంటనే నాకు ఇక్కడ కొద్దిగా మంటలాగా అనిపించింది. మంటలాగా అనిపిస్తే నేను నెగ్లెక్ట్ చేశాను. నెగ్లెక్ట్ చేసి ఆ ఎండలోనే మనం మొత్తము రామేశ్వరం అంతా తిరిగేసి అక్కడ ఎండలోనే అన్నీ చేసుకునేసరికి ఆ ఎండకు వెంటనే నాకండి ఇక్కడ ఎర్ర కందిపోయింది. కానీ అప్పటికే నాకు కొద్దిగా మామూలుగా సెన్సిటివ్ స్కిన్, కొద్దిగా ఎండకి వెళ్తే బాగా కందిపోయేది, నాకు కందిపోయేది. సో అక్కడంతా ఎక్కడ కందిపోతుందో అక్కడ కొద్దిగా ఇరిటేషన్ అనేది వచ్చేది. యాక్చువల్గా నేను చూడండి, Pigmentation రాకముందు ఇది నా ఫోటో, మా బాబు, మా ప్రిన్సెస్. ఇంతకంటే ఫెయిర్గా ఉండేదాన్ని యాక్చువల్గా అయితే, అంటే పెళ్ళయి వచ్చిన కొత్తలో ఇంతకంటే ఫెయిర్గా ఉండేదాన్ని. ఎప్పుడైతే మా అమ్మాయి డెలివరీ తర్వాత కొద్దిగా థైరాయిడ్ వచ్చింది, ఆ థైరాయిడ్ వచ్చేసరికి కొద్దిగా కలర్ కూడా చేంజ్ అయ్యాను. అయినా సరే ఇలా ఉండేదాన్ని. ఇలా ఉన్న నేను అక్కడ అంటే 2016లో నాకు స్టార్ట్ అయ్యింది. ఇంకా అప్పటి నుంచి ఇక్కడ మంట, జస్ట్ ఎండకు వెళ్ళినా సరేనండి ఇంకా స్కిన్ ఎంత మంట వచ్చేదంటే అంత మంట వచ్చేది. అందులోనే అదే టైంలో ఈ క్వార్టర్కు చేంజ్ అయ్యాము. ఈ క్వార్టర్కు చేంజ్ అయ్యేసరికి చాలా పెద్ద క్వార్టర్ ఇది. సో ఆ రెండు వైపులా గార్డెన్ ఉంది. ఎంతైనా నాకు మొక్కలంటే ఇష్టం ఉండటం వల్ల ఎండలోనే కొద్దిగా పని చేసుకునేదాన్ని. ఎలాగైనా మొక్కలు పెట్టాలి, మొక్కలు వెయ్యాలి అనేసి. అంటే మేము వచ్చిన టయానికి ఇక్కడ గార్డెన్లో ఏమీ లేవు, హుదుహుదు చెట్లు అంటే హుదుహుదుకు పడిపోయిన చెట్లు మాత్రం ఉన్నాయి. సో వాటిని క్లీన్ చేయించి అంత ప్లెయిన్గా పెట్టేసి మొక్కలు ఇంకా చిన్న మొక్క నుంచి స్టార్ట్ చేయాలనేసి నేను ఆ ఎండకు కూడా అలా పనులు చేసేసరికి అది ఒకటి ఇది ఒకటి కలిపి నాకు Pigmentation స్టార్ట్ అయింది. సో Pigmentation స్టార్ట్ అయితే పర్వాలేదండి. అక్కడ నాకు జరుగుతుంది ఏంటి అంటే, నాది యాక్చువల్గా సెన్సిటివ్ స్కిన్. సెన్సిటివ్ స్కిన్ అవ్వటం వలన ఎండ తగిలిన వెంటనే స్కిన్ అంతా మండిపోయేది, ఎర్రగా అయ్యి మండిపోయేది, అయిపోయి అక్కడ బ్లాక్ అలాగా మచ్చ పడిపోయేది. సరే ఇంకా అది ఎక్కువైపోతుంది కదా అనేసి మేము ఇక్కడే గాజువాకలో ఫేమస్ డాక్టర్ ఎవరో స్కిన్ డాక్టర్ ఉన్నారంటే వెళ్ళాము. వెళ్తే అతను ఇచ్చిన మెడిసిన్స్, నాకండి ఏ మెడిసిన్స్ కానీ ఏవే క్రీములు కానీ అప్లై చేస్తే ఇమ్మీడియట్గా నాకు రియాక్షన్ ఇస్తుంది. సో అతను ఇచ్చిన మెడిసిన్స్ పడలేదు, అది ఇంకా నాకు ఎక్కువైపోయింది. ఎక్కువైపోయిన తర్వాత సరే మళ్ళీ మా హాస్పిటల్లో చూపించుకుంటే పాపం మా మేడం గారు ఇచ్చిన వాటితోటి కొద్దిగా క్రీములు మెడిసిన్స్ తోటి కొద్దిగా తగ్గింది. తగ్గినప్పుడు మళ్ళీ నేను ఏం చేశాను అంటే, అప్పుడేనండి నేను అప్పటి వరకు సెల్ అనేది యూజ్ చేసేదాన్ని కాదు. నాకు సెల్ ఉండేది, సెల్ ఉన్నా సరే నేను కేవలం మా పిల్లలతోటి మాట్లాడటానికే యూజ్ చేసేదాన్ని, కానీ సెల్ ఎప్పుడు యూజ్ చేసేదాన్ని కాదు. సో అప్పుడు నేను యూట్యూబ్ చూడటం స్టార్ట్ చేశాను. దేనికోసము? ఈ Pigmentation కోసము. సో యూట్యూబ్లో చాలామంది చాలా రకాలు చెప్తున్నారు, చెప్తూ ఉంటే ట్రై చేసేదాన్ని. ఆ ట్రై చేసినప్పుడు నాకు అప్పట్లో అంటే తెలియదనమాట. అలవీరా అందరూ వాడుతున్నారు, అలవీరా చాలా బెస్ట్ అని. అలవీరా ఇంట్లో నాకు ఎలాగో ఉండేది, అప్లై చేసేదాన్ని. అప్లై చేస్తే ఏంటంటే చాలా మంట, అమ్మ పగవాళ్ళకు కూడా వద్దండి ఆ బాధ, మంట వచ్చేసేది. ఆ మంట వచ్చి ఆ తర్వాత అదంతా ఎర్రగా అయిపోయి ప్యాచెస్ ప్యాచెస్ లాగా పడిపోయేది. నాకు తెలియదు. అలాగా యూట్యూబ్లో ఏవేవో చూసి పిచ్చి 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 పిచ్చిగా చేసేసుకొని Pigmentation ఎక్కువైపోయింది. ఇంకా మా వారు చెప్పారు, నీకు ఏ మెడిసిన్ పడట్లేదు, ఏ డాక్టర్ పడట్లేదు, కొన్నాళ్ళు ఇంట్లో ఏమీ వాడొద్దు అని. సో ఆ Pigmentation ఎక్కువ అయ్యేసరికి పిల్లలు లేరు. మా వారు మార్నింగ్ 8:30కి వెళ్తే ఈవినింగ్ వచ్చేసరికి 6:30 అవుతుంది. సో ఒంటరి, ఇంత పెద్ద ఇల్లు, 3 బెడ్రూమ్స్, పెద్ద balcony, guest room, store room, kitchen, utility room, ఇంకా స్టెప్స్, పెద్ద గార్డెను, ఒంటరి. పైన ఉంటాం మేము, కింద ఒకరు ఉంటారు. అయినా నేను పక్క వాళ్ళతోటి ఎదురు వాళ్ళతోటి చాలా రేర్గా మాట్లాడతానండి. హలో అంటే హలో వరకు ఉంటాను, ఎవరితోటి నేను అంత ఎక్కువ మాట్లాడను అనమాట. సో ఇంకా అలాగ పడుకునేదాన్ని, డిప్రెషన్ లాగా అయిపోయి. ఇక ఎవరైనా సరే ఎక్కడికైనా వెళ్తే, ఏంటి అంత బాగుంటుంది కదా, ఏంటి ఇలా అయిపోయావు అనేసరికి అక్కడ ఏదో చెప్పేదాన్ని, ఇంటికి వచ్చి ఏడ్చుకుంటూ పడుకునేదాన్ని. ఇంకా మరుసటి రోజు ఈయన వెళ్ళేటానికి చాలా బాధకి వెళ్ళేవారు. బాధపడకు, చాలా సపోర్ట్ ఇచ్చారండి నాకు మా వారు, మా పిల్లలు ఎంత సపోర్ట్ ఇచ్చారంటే నాకు అంత సపోర్ట్ ఇచ్చేవాళ్ళు. ఎప్పుడే కానీ నేను బాధపడుతుంటే కామన్లే అవుతుందిలే, మళ్ళీ నీ ఇది వస్తుంది అని చాలా పక్కన కూర్చొని, మా పిల్లలు వచ్చినా సరే, అయ్యా మమ్మీ ఇదేంటి మమ్మీ నువ్వు ఎవర్ గ్రీన్ యంగ్ మమ్మీ అని. ఇంకా మా అమ్మాయి అయితే, మా అబ్బాయి అంటే కొద్దిగా క్లోజే, కానీ అంత జోక్స్ వేసే రకం కాదు తను. కొద్దిగా తను చాలా క్లోజ్, మేమంతా ఫ్రెండ్స్ లాగే ఉంటాం. కానీ ఎప్పుడో ఒకసారి ఆ పోర్లే మమ్మీ, ఏడ్చావులే మమ్మీ అలా అంటాడు. కానీ మా పిల్ల అలా కాదు, చాలా క్లోజ్ అనమాట. ఇంకా ఫ్రెండ్ కంటే చాలా క్లోజు. సో తను జోక్స్ వేసి నవ్విచ్చేది వచ్చినప్పుడంతా, కాలేజ్ నుంచి హాస్టల్ నుంచి వచ్చినప్పుడంతా అలాగా ఉండేదాన్ని. అలాగా ఉన్న తర్వాత సరే ఆ టైంలో మా రిలేటివ్స్ పెళ్ళికి వెళ్ళాను. అప్పుడండి నేను మేకప్ వేయటం అనేది, అది కూడా జస్ట్ అంత లాక్మే ఫౌండేషన్ క్రీమ్ పెట్టి కాంపాక్ట్ వేసిన నా ఫేస్కి సెట్ అయ్యేది కాదు. ఈవెన్ మేకప్, ఆ ఫౌండేషన్ మేకప్ కూడానండి, మెయిన్ నా స్కిన్ అయితే మండిపోయేదండి. మార్నింగ్ లేచి ఆ తర్వాత ఈవినింగ్ నైట్ పడుకునేంత వరకు కూడా నా స్కిన్ ఎంత మంట వచ్చేదంటే ఇంకా ఎండకెళ్ళి బట్టలు ఆరబెట్టేసాను వచ్చానంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చేవి. అంత ప్రాబ్లం ఫేస్ చేశాను Pigmentation తోటి. సో ఇంకా యూట్యూబ్లు చూడటము దాంట్లోటి చెయ్యటం మానేసి మళ్ళీ స్టడీ చేశాను. స్టడీ చేస్తే అప్పుడు నాకు ఈ బయోటిక్ ప్రోడక్ట్స్ అండి, డీపిగ్మెంటేషన్వి అలాంటివి చూశాను. దాంట్లో ఆయుర్వేద చాలామంది దానికి ఫర్గా రాశారు. ఫర్గా రాస్తే సరేలే బాగుంది కదా అనేసి ఇది కూడా నేను తెప్పించుకున్నాను. తెప్పించుకొని ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత కొద్దిగా నా పిగ్మెంటేషన్లో మార్పు అనేది వచ్చింది. మార్పు వచ్చినప్పుడు ఇది ఇంకొకటండి, ఈ ఫోటో చూపించాను కదా Pigmentation రాకముందు, ఇంకొక ఫోటో చూపిస్తాను చూడండి. ఇది Pigmentation వచ్చినప్పుడు, అంటే అప్పుడప్పుడే నాకు Pigmentation స్టార్ట్ అయింది. అప్పుడప్పుడే Pigmentation స్టార్ట్ అయిన దీనికి నేనేం చేశాను చెప్పాను కదా, ఊరుకుండకుండా ఆ యూట్యూబ్ చూసి, వాళ్ళ తప్పేం లేదులేండి, అందరికీ కొంతమందికి దాంట్లో పడవచ్చు, కొంతమందికి పడకపోవచ్చు, అంతే. చాలామందికి ఫర్గే రాస్తున్నారు అలవీరా అవన్నీ. సో నాకు పడలేదు అది. వాళ్ళని మనం ఎప్పుడు బ్లేమ్ చెయ్యకూడదు. ఎందుకంటారా, అది పడుతుందా మన బాడీకి లేదా అనేసి చెక్ చేసుకొని మనం ప్రొసీడ్ అవ్వాలి. సో అది ఇకనండి Pigmentation సరే తగ్గిపోయింది. ఈ బయోటిక్ ఫేషియల్ కూడానండి స్టార్ట్ చేసింది నేను 47 ఏజ్లో అనే చెప్పాలి. అంతవరకు నేను ఫేషియల్ కానీ మేకప్ కానీ ఏది వేసేదాన్ని కాదు. కేవలము సన్ స్క్రీన్ అప్లై చేసుకునేదాన్ని, పాండ్స్ పౌడర్ వేసుకునేదాన్ని, లిప్స్టిక్ కూడానండి. పెదాలకు కూడా Pigmentation వచ్చిన తర్వాతే లిప్స్టిక్ స్టార్ట్ చేశాను, లేదంటే లిప్ బామే పెట్టుకునేదాన్ని నేను. జస్ట్ ఈ మూడుతోటే న్యాచురల్గా ఇలాగే ఉండేదాన్ని. కానీ Pigmentation తర్వాత ఫౌండేషన్ క్రీము, కాంపాక్ట్, లిప్స్టిక్ అలవాటు చేసుకున్నాను. పెదాలు కూడానండి చాలా అంటే చాలా ఇదిగా మనం ఒక అంటే బ్లాక్ అయిపోయింది, కళ్ళ చుట్టూ కూడానండి Pigmentation బ్లాక్ అయిపోయింది. సరే అదే అలా అయిపోయింది. ఎండకి వెళ్తే అక్కడక్కడ ప్యాచెస్ లాగా ఈ నెక్ పార్ట్, ఈ సైడ్ పార్ట్ అలా వచ్చేది. ఎలాగోలాగా అది తక్కువ Pigmentation తోటి సరే అలా ఉన్నది. అలా ఉన్నప్పుడు ఈ ప్రోడక్ట్స్, బయోటిక్ ప్రోడక్ట్స్ వాడాను, కొద్దిగా బాగానే వచ్చింది. బాగానే వచ్చిన తర్వాత ఇది నా 50th birthday రోజు అండి. సో చూశారు కదా, ఓకే బాగా అయ్యింది. బాగా అయిన తర్వాత బాగా అయిన దాన్ని బాగా ఉంచుకోవాలి. నేను ఉంచుకోకుండా ఏం చేశాను, మేము ఇంకా కరోనా టైంలో యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ ఏదో ఒక టూర్ అనేది వెళ్తాము. కానీ ఇంకా చాలా ఏళ్ళు అయింది, పిల్లలు కాలేజ్కి వెళ్ళిపోయాక మేము పిల్లల వరకే వెళ్ళటము, బాబు దగ్గరికి పాప దగ్గరికి వెళ్ళటమే తప్ప ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా పిల్లలు కరోనా టైంలో ఇంటికి వచ్చారు కదా, ఆ టైంలో నాకు హిస్టరెక్టమీ ఆపరేషన్ అయింది. నా బ్యాడ్ లక్ ఏంటి అంటే బాగా ఇక తగ్గిపోతుంది Pigmentation అనుకున్న టైంలో హిస్టరెక్టమీ ఆపరేషన్ వలన నాకేమైంది, ఆ ఓవర్ బ్లీడింగ్కు వాడిన మెడిసిన్స్ వలన మరి ఏమో తెలియదు, మళ్ళీ Pigmentation అనేది స్టార్ట్ అయ్యింది. స్టార్ట్ అయిన తర్వాత ఆ పిగ్మెంటేషన్తో ఒక మంట ఒకటి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫేస్ అంతా మంట. అది ఓకే అనుకుంటే ఈ హిస్టరెక్టమీ ఆపరేషన్ తర్వాతనండి నాకు స్వెట్టింగ్ అంటే ఏదో తెలియదు, కానీ ఆపరేషన్ తర్వాత స్వెట్టింగ్ తోటే తడిచిపోతున్నా నేనైతే ఇప్పుడు. అందులోనూ మేము ఉంటున్న ఈ క్వార్టర్లోనండి ఈ కిచెన్లో వెంటిలేషన్ అనేది సరిగా ఉండదు. సో ఆ కిచెన్లోకి వెళ్ళాము అంటే జస్ట్ 5 మినిట్స్లో మొత్తం చెమటతోటి తడిచిపోతాము. సో ఈ హిస్టరెక్టమీ ఆపరేషన్ తర్వాత ఇదొకటి నాకు యాడ్ అయిపోయింది, ఆ Pigmentation మంట, బర్నింగ్ సెన్సేషను, ఇది ఒకటి, స్వెట్టింగ్. సో ఇవి రెండు కలిసి Pigmentation ఓకే కొద్దిగా ఎక్కువ అవుతుంది. అదే టైంలో పాండిచేరి ట్రిప్కి వెళ్ళాము.
అదే టైంలో పాండిచేరి ట్రిప్ వెళ్ళాము. పాండిచేరి ట్రిప్ వెళ్ళిన తర్వాత అక్కడ అప్పుడు నేను వాడే సన్ స్క్రీన్ వచ్చేసి కేవలము లాక్మే SPF 50 Pond's పౌడరే వాడేదాన్ని. పాండిచేరిలో మాత్రం బాగానే ఉన్నదండి. చూడండి ఫొటోస్ చూసారు కదా, అంత ఎండలో కూడా పాండిచేరిలో బాగానే ఉంది. మళ్ళీ వచ్చాం. వచ్చిన తర్వాత రిలేటివ్స్ వచ్చేసరికి వైజాగ్లో తిప్పాము. అప్పుడు మళ్ళీ కొద్దిగా Pigmentation స్టార్ట్ అయింది ఎక్కువ ఎండకు తిరగటం వల్ల. నేనేం చేశానంటే మళ్ళీ ఊరుకుంటాం కదా, యూట్యూబ్లో ఒక ఫేమస్ బ్యూటీషియన్ ఆవిడ, ఆ ఫేమస్ బ్యూటీషియన్ ఆవిడ తప్పేమీ లేదు, చాలా మంది ఫాలో అవుతారు. నేను ఆవిడ చాలా ఫాలో అవుతాను, ఎందుకంటే నాకు నచ్చుతారు. సరే, అది నా తప్పే. ఆవిడ ఒక మంచి ప్రోడక్ట్ అమెజాన్లో దొరుకుతుంది, అమెజాన్లో దొరుకుతుంటే తెప్పించాను. తెప్పించిన తరువాత ఆ ప్రోడక్ట్ వాడాను. ఫస్ట్ డే నైట్ అప్లై చేస్తే మరుసటి రోజుకు మళ్ళీ మంట స్టార్ట్ అయ్యింది, రెడ్గా కందిపోయింది. ఆపేసాను. రెండో రోజు కూడా నైట్ అప్లై చేశాను. రెండో రోజు నైట్ అప్లై చేసేసరికి మరుసటి రోజుకు ఇక్కడ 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 అంత ప్యాచెస్ ర్యాషెస్ తోటి ఎర్ర కందిపోయి స్కిన్ ఇలాగా పీలింగ్ చూసారా అలాగైపోయింది. మూడో రోజుకి అది నల్లగా అయిపోయింది. నల్లగా ఎందుకయిందంటే మరి పిల్లలు ఇంట్లో ఉన్నారు, నాకు బట్టల పని ఉంటుంది, బట్టలు ఆరబెట్టడానికి నేను ఫేస్కి ఏమి కట్టకుండానే వెళ్ళిపోయేదాన్ని. సో సన్ అలర్జీ కూడా ఉంది నాకు. ఇప్పటికైనానండి ఎండకు ఎక్కువ ఎక్స్పోజ్ అవుతే నాకు స్కిన్ అంతా మంట వచ్చేస్తుంది. సో సన్ అలర్జీ ఉంది.
దానివల్ల ఈ స్కిన్ అంతా మాడిపోయినట్లు, ఈ ప్యాచెస్ ఇలాగా, ఈ నెక్ పార్ట్ అంతా ఇదంతా ప్యాచెస్ ప్యాచెస్ లాగా పడిపోయింది. సరే, ఇంకా వెంటనే మా వారు మళ్ళీ ఎవరో గాజువాకలో డాక్టర్ ఉన్నారు, కాస్మెటాలజిస్ట్ అని తీసుకెళ్లారు. నాకు అప్పటికి స్కిన్ అంతా చాలా రఫ్గా అయిపోయి మంటతో ఉన్నాను. చెప్పినా వినకుండా డాక్టర్ గారు కెమికల్ పీల్ చేశారు. కెమికల్ పీల్ చేసిన తర్వాత ఏమైంది, నేను చెప్తూనే ఉన్నా, సార్ పిల్లలు ఉన్నారు, పని ఎక్కువ ఉంది, బట్టలు అవి ఆపేసాలంటే ఎండకి వెళ్ళినప్పుడు స్కార్ఫ్ కట్టుకో ఏమీ కాదన్నారు. సో మరుసటి రోజు ఇంటికి వచ్చాను, బట్టలు వేసి ఆరబెడితే స్కార్ఫ్ కట్టినానంటే ఆ సన్ ఎఫెక్ట్ వలన ఇంకా దేవుడు దేవుడు గుర్తుకొస్తాడు. ఈ నెక్కు, ఈ ఫేసు, నెక్కు అంతా మంట మంట, ఈ పక్క ఇంత పెద్ద ప్యాచ్, ఈ పక్క ఇంత పెద్ద ప్యాచ్, ఇక్కడ ఈ నోస్ చుట్టూ ఇక్కడైతే ఇంత ఇంత అక్కడక్కడక్కడ ప్యాచెస్, బ్లాక్ అంటే ఎంత బ్లాక్ అంటే మాడిపోయింది, స్కిన్ అంతా మాడిపోయింది. ఇంకా మనం కానీ స్కిన్ ఇలా ఇలా అంటే ఊడొచ్చేలాగా ఉంది. ఇంకా నరకం నరకం అనిపించాను. అందుకే చెప్తున్నాను, ఎవ్వరే కానీ ప్రాబ్లం ఫేస్ చెయ్యకండి, ఇమ్మీడియట్ గా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. సరే, ఇంకా అది ఆపేసాను. ఆపేసి మళ్ళీ కొన్ని రోజులకి ఏం చేశానంటే మళ్ళీ బయోటిక్ ప్రోడక్ట్స్ తెప్పించుకున్నాను. మీరు ఇంకా మళ్ళీ వారానికి ఒకసారి నెమ్మదిగా ఇంట్లో స్లోగా ఫేషియల్ చేసుకోవటము, డీపిగ్మెంటేషన్ బయోటిక్ వాళ్ళది డీపిగ్మెంటేషన్ అప్లై చేసుకుంటున్నా. ఆ బ్లాక్నెస్ కొద్ది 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 కొద్దిగా అలా తగ్గుతూ వచ్చింది. తగ్గుతూ వచ్చిన తర్వాత మళ్ళీ మా బాబు ఇంకా ఎంఎస్కి వెళ్ళాలనేసి మళ్ళీ మేము కాశ్మీర్ ట్రిప్కి వెళ్ళాము. కాశ్మీర్లో మేము వెళ్ళినప్పుడు ఎండలు బాగానే ఉన్నాయి. ఆ ఎండలకు తగ్గినది మళ్ళీ కాస్త బ్లాక్ అయిపోయింది. సరే వచ్చాను. వచ్చి మళ్ళీ సేమ్ ఇంకా ఏమీ వాడకుండా కేవలం బయోటిక్ ప్రోడక్ట్సే వాడుతూ వచ్చాను. వాడుతూ వచ్చిన తర్వాత ఇంకా అనుకోకుండా మా అబ్బాయి ఎంగేజ్మెంట్, ఆ ఎంగేజ్మెంట్లో చూడండి నా ఫేస్ ఎలా ఉందో. మా కోడలు ఎంత తెల్లగా ఉందో నేను అంత నల్లగా ఉన్నాను. కాకపోతే అక్కడ మా వియంకురాలు తరపున వచ్చిన ఫ్రెండ్స్ అంతా నేను మామూలుగా నా ఫేస్ అలా అనుకున్నారంట. నా స్టోరీ విని ఏమీ కాదులేండి తగ్గిపోతుంది, ఇప్పుడు కామన్ లేండి అది చెప్పారు. సో వాళ్ళందరికీ thank you నాకు అలాగ సపోర్ట్ చేసినందుకు. ఇక ఏదైనా సరేనండి, నాకు ఈ Pigmentation టైంలో మా పిల్లలు మా హస్బెండ్ చాలా అంటే చాలా సపోర్ట్గా ఉన్నారు. నేను బాధపడకుండా బాధపడుతున్న టైంలో దగ్గర కూర్చొని వాళ్ళ పనులు ఆపేసి నన్ను ఊరడిస్తూ చాలా అంటే చాలా మెయిన్ అంటే ఈ Pigmentation వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అనేది చాలా ఉండాలి. వాళ్ళ సపోర్ట్ గాని మనకు ఉంది అంటే చాలా వరకు మనము హెల్తీగా హ్యాపీగా ఉంటాము. ఇంకా ఆ తర్వాత మళ్ళీ మా అబ్బాయి మ్యారేజ్కు కొద్ది బాగానే అయ్యింది. మ్యారేజ్ తర్వాత చెప్పాను కదా, మా కిచెన్లో వెంటిలేషన్ సరిగా ఉండక స్వెట్టింగ్. సో మా కోడలు ఉన్న టైంలో వరలక్ష్మి వ్రతం రోజు కొద్దిగా నేనేంటంటే పూజలు, దీపము, ధూపాలు అవి ఎక్కువనే ఫ్రైడే మండే చేసేదాన్ని. ఆ టైంలో నాకు మళ్ళీ అలర్జీ లాంటి Pigmentation, మంట అది స్టార్ట్ అయ్యింది. స్టార్ట్ అవుతే అప్పుడు మా కోడలు చెప్పింది, అంకుల్ మీరు మన వైజాగ్లో శ్రేష్ఠ డాక్టర్గా ఉన్నారు, అతను అలర్జీస్ అలాగే స్కిన్ కూడా చూస్తారు, ఒక్కసారి ఆంటీని తీసుకెళ్ళి చూపించండి అంటే, లేదు లేదు అప్పటికే తను చాలా తిరిగింది, ఇంకా లేదు తగ్గుతారులే అమ్మా అంటే 2-3 సార్లు చెప్పినా వినలేదు. వినకపోతే మా అబ్బాయికి చెప్తే అప్పుడు మా అబ్బాయి చెప్పాడు, ఇంకా మేము నెక్స్ట్ మళ్ళీ ఉదయపూర్ ట్రిప్కి వెళ్ళాలి, మా అమ్మాయి నేను మా వారు. ఉదయపూర్ నుంచి వచ్చిన తర్వాత తీసుకెళ్తానంటే మా అబ్బాయి చెప్పాడు, లేదు లేదు నువ్వు ఫస్ట్ ట్రిప్ కంటే ముందు మమ్మీని తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళు అని చెప్పారు. నిజంగానండి ఆ డాక్టర్ గారికి దండం పెట్టాలి, ఎందుకంటే చూసిన వెంటనే ఏమీ కాదు, ఇది కాంట్రాక్ట్ డెర్మటైటిస్, మీరు ఏ స్మెల్ వచ్చేవి వాడకండి, ధూపము వెయ్యకండి, ఇంట్లో అగరబత్తులు కూడా వెలిగించకండి, మీ పక్కన ఉన్న వాళ్ళు కూడా ఈ ఏవి స్మెల్ వచ్చేవి వాడకూడదు, ఈవెన్ మీరు పాండ్స్ పౌడర్ కూడా వాడకండి అని చెప్పారు. నేను వెళ్ళినప్పుడు అంతా నాకు అతను ఏమిచ్చారంటే ఇదిగోండి Cetaphil DAM daily advanced ultra hydrating lotion ఒకటి ఇచ్చారు. ఇది సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకంటే చాలా బాగా పనిచేస్తుంది. నా స్కిన్ ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడైతే ఇక్కడ అంతా ముడతలు పడి ప్యాచెస్, ఇదంతా బ్లాక్, ఇంకెంత అంటే అంత డ్రైనెస్ ఉన్నది. ఇప్పుడు చూశారు కదా. సో అది లాక్మే మానేయమన్నారు. సన్ స్టాప్ గోల్డ్ 50 ఇచ్చారు, SPF 50. So morning, afternoon, evening 3 పూట్లు అప్లై చేయమన్నారు. ఈ ఇచ్చిన డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్ లో కూడా కొన్ని ఆయింట్మెంట్ పడలేదు, పడకపోతే స్టాప్ చేయమన్నారు. ఇప్పుడు నేను మీకు చూపించేవి మీకు ఇవి నాకు బాగా Pigmentation తగ్గించాయి, మీ Pigmentation తగ్గిస్తాయని మాత్రము మీరు, నేనే కదా ఎవరు చూపించినవి కూడా మీరు అప్లై చెయ్యకండి. ముందుగా మీ Pigmentation స్టార్ట్ అయ్యిందంటే ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఒకవేళ డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ కూడా పడలేదని చెప్పి ఆపేయండి. నాకు ఇంత మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ ఇచ్చినవి కూడా నా సెన్సిటివ్ స్కిన్కు కొన్ని పడలేదు, ఇమ్మీడియట్గా ఆపేసాను. ఆ తర్వాత సోప్ కూడా మార్చారు, ఆక్వా సాఫ్ట్ ఎస్ అనేది ఇచ్చారు. సో దీంట్లో స్మెల్ ఉండదు, ఏమీ ఉండదు, ఇక చిన్నపిల్లల సోప్ అనే అనుకోవాలి. సో ఏమైంది, డాక్టర్ గారు మెడిసిన్స్ ఇచ్చి ఆ తర్వాత నాకు పౌడర్ కూడా వాడద్దు అంటే ఓన్లీ ఈ మాయిశ్చరైజర్, ఈ సన్ స్క్రీన్ పెడుతుంటే జిడ్డు జిడ్డుగా ఉంది. ఆ జిడ్డు ఫేస్ ఒకసారి చూడండి. ఈ ఫేస్ చూసి మా అమ్మాయి, మమ్మీ ఏదో ఒక పౌడర్ వాడు, వీళ్ళకి బాగలేవు అంటే మళ్ళీ గూగుల్లో స్టడీ చేస్తాను. స్టడీ చేస్తే ఇది సెబామెడ్ అని బేబీ పౌడర్. ఇది చాలా సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకు చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా. సో నేను ఇది తెప్పించుకొని వేసుకున్నాను. అందుకేనేమోనండి ఇది కొద్దిగా వేసుకుంటాను. నేను ఇంకా ఓన్లీ ఇది మాత్రమే వాడేది, మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్, ఇది. కాకపోతే లిప్స్టిక్ కూడానండి నేను 50+ నుంచి స్టార్ట్ చేశాను. ఎందుకంటే లిప్స్ కూడా నాకు Pigmentation వచ్చింది, కళ్ళ చుట్టూ కూడా Pigmentation వచ్చింది. అది ఎందుకంటే ఈ ప్రోడక్ట్స్ అలర్జీ వలన, స్మెల్ అలర్జీ వలన, సన్ అలర్జీ వలన వచ్చింది. సో బ్లాక్గా ఉన్నాయి కదా అని లిప్స్టిక్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు ప్రజెంట్ అంటే 2016 నుంచి ఇప్పటి వరకు 3 సార్లు, అంటే 2 సార్లు Pigmentation ఎదుర్కొని మూడోసారి ముచ్చటగా మీతో ముచ్చట అనేది చెప్తున్నాను. దానిలో నా మెడిసిన్స్ ఎప్పుడు ఇక్కడ ఉంచుకుంటాను. ఉంచుకుంటే డాక్టర్ గారు నైట్ టైం మాత్రమండి, అప్పుడు స్టార్టింగ్ ఇచ్చిన ఆయింట్మెంట్ మానేసి ఇప్పుడు 3 మంత్స్ నుంచి మాత్రము మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్న తరువాత ఈ 2 ఆయింట్మెంట్లు కలిపి అప్లై చేసుకోవాలి. ఒకరోజు ఈ ఆయింట్మెంట్ అప్లై చేసుకోవాలి. ఈ ఆయింట్మెంట్ అండి సూపర్గా పనిచేస్తుంది. ఈ ఆయింట్మెంట్ అప్లై చేసుకున్న మరుసటి రోజు ఫేస్ అనేది గ్లోగా ఉంటుంది. ఈ ప్యాచెస్ కూడా చాలా వరకు తగ్గుతాయి. అలా అని ఇవి పని చెయ్యవా అంటే దీనికంటే ఇది మాత్రం చాలా బాగా పనిచేస్తుంది ఈ ఆయింట్మెంట్. ఇవి రెండు కాంబినేషన్ ఒకరోజు ఇది ఒకటి, అంటే ఆల్టర్నేట్ డేస్ అనేది అప్లై చేసుకుంటున్నాను. ఇక ఇది చూసారా, ఈ మెడిసిన్ ఇది ఆల్టర్నేట్ డేస్ వేసుకోమని ఈ ట్యాబ్లెట్లు ఇచ్చారు. దాదాపు ఇవి నేను అంటే 100, దీంట్లో ఇంకా 3 ఏమో ఉన్నాయి. 1 మంత్ గ్యాప్ అంటే 2 మంత్స్ వేసుకొని స్టాప్ చేశాను. మళ్ళీ 1 మంత్ తర్వాత మళ్ళీ ఇచ్చారు. ఇవి కూడా అయిపోవచ్చింది. సో నేనేం చెప్తున్నానంటే Pigmentation వస్తే ముందుగా మీరు మీ ఓన్గా అవి ఇవి వాడి ఎక్కువ చేసుకునే బదులు ఆ బాధ ఏంటో నేను పడ్డాను కాబట్టి మీరు ఎవ్వరు ఆ బాధ పడకూడదు అనేసి ఈ వీడియో చేస్తున్నాను. మీరు మాత్రం ముందుగా మెయిన్ అలర్జీ అండ్ స్కిన్ చూసే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. మీరు ఏ ఊర్లో ఉన్నా సరే మంచి డాక్టర్స్ అనేవాళ్ళు స్కిన్లో ఉన్నారు. మీకు అందుబాటులో చాలా మంచి మంచి డాక్టర్స్ ఉంటున్నారు. సో మీకు నచ్చిన డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, మీ ప్రాబ్లం చెప్పండి, దానికి తగ్గ మెడిసిన్ ఇస్తారు. దానిలో కూడా మీకు పడలేదు అంటే ఇమ్మీడియట్గా వెళ్ళండి. డబ్బులు పెట్టామే, వేలు పెట్టామే, వందలు పెట్టామే, వేస్ట్ అవుతుందని మాత్రం అప్లై చెయ్యకండి. ఎందుకంటే నేను చెప్పాను కదా, వాటితో కూడా వేలే పోగొట్టుకున్నాను. కాకపోతే ఇప్పుడు మీ ముందు చక్కగా మాట్లాడుతున్నాను. ఇంకొకటి, నన్ను మేకప్ ఎందుకు ఎక్కువ వేసుకుంటానంటే నేను మేకప్ అయితే వేసుకోనండి, చూపించాను కదా. ఈ పౌడర్ అనేది, బేబీ పౌడర్ అనేది ఏంటంటే స్వెట్టింగ్ అప్పుడు కొద్దిగా ప్యాచెస్ లాగైతే అవుతుందండి. ఆ ప్యాచెస్ వైట్ ఇలా థిక్గా ఉండటం వల్ల ఏదో నేను ఓవర్ మేకప్ చేసుకున్నానేమో అనిపిస్తుంది. కానీ అది మామూలు బేబీ పౌడర్ అండి. ఆ బేబీ పౌడర్ స్వెట్టింగ్ అలా కనిపిస్తుంది అంతే తప్ప నేను వాడేటివైతే ఇవే. లిప్స్టిక్ మాత్రం కంపల్సరీ వేసుకుంటున్నాను. ఇదేనండి నా Pigmentation journey. ఈరోజు నేను చక్కగా ఇలాగా హ్యాపీగా ఉన్నానంటే, Pigmentation తగ్గి ఇంత చక్కగా మీతోటి మాట్లాడుతున్నానంటే ఫస్ట్ నా ఫ్యామిలీ సపోర్టు. నా ఫ్యామిలీలో మా కోడలు కూడా నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది, మా కోడలు, అలాగే మంచి డాక్టర్ గారు ఇచ్చిన మెడిసిన్స్. సో ఇవన్నీ కలిసి నా Pigmentation journey ఏంటి, సో నేను పడ్డ బాధలు మీరు కూడా పడకూడదు అనేసి ఈ వీడియో చేశాను. ఓకే అండి, ఇది నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మిని. బాయ్ అండి.